చరిత్రను తిరగరాసి ఎస్సీ కేటగరైజేషన్ చేసినందుకు గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఎస్సీ కేటగరైజేషన్ మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది, ఇది చేయవలసిందే అని చెప్పేసి ఆదేశించినటువంటి రాహుల్ గాంధీ గారికి, మా జాతీయ నాయకులు మల్లికార్జున కట్టినటువంటి మా మంత్రివర్యులు దామోదరం రాజనరసింహన్న గారికి, అట్లాగే డ్రోన్తోని పన్నెండు ఫీట్ల కట్అవుట్కు పెట్టేసి ఈరోజు పాలాభిషేకం చేయటం అంటే ప్రజలందరూ కూడా కేటగరైజేషన్ చేయటం అనేది ఒక హిస్టారికల్ డేగా ఈరోజు భావిస్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని దేశంలో భారత రాజ్యాంగాన్ని ధ్వంసం చేసి భారత రాజ్యాంగానికి తూట్లు పొడిచేటువంటి ప్రయత్నాన్ని దేశంలో పరిపాలిస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తుంది.
రెడ్డి గారు,
దీన్ని పరిరక్షించుకోవాల్సినటువంటి గురుతరమైనటువంటి బాధ్యత ఈ దేశం ప్రతి పౌరుడికి ఉందని చెప్పేసి మా రాహుల్ గాంధీ గారు ఇచ్చిన పిలుపుని అందుకొని సంవత్సర కాలం పాటు జై బాపు, జై భీము, జై సంవిధాన్ అనేటువంటి కార్యక్రమాన్ని మేము ముందుకు తీసుకుపోబోతా ఉన్నాం.
నేను పంపుతాను నీకు, నేను పంపుతాను నీకు, నేను పంపుతలే, వీడియో పంపుతలే.
డాక్టర్ బాబాసాహెబ్ స్ఫూర్తితోని భారత రాజ్యాంగాన్ని కాపాడుకుని భారత రాజ్యాంగాన్ని పరిరక్షించుకునేటువంటి ఒక బహుత్తరమైనటువంటి కార్యక్రమంలో ముందుకు పోతామని చెప్పేసి తెలియజేస్తూ, బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తితోనే కేటగరైజేషన్ కానీ బీసీ కులగణను కూడా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసి చరిత్రలో మొట్టమొదటిగా బీసీ కులగణన చేసినటువంటి రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రాన్ని నిలిపిండ్రు.
సరేనా? తీయ.
ఇది దేశానికి ఒక రోల్ మోడల్ కాబోతా ఉంది. ఎస్సీ కులగణనను కూడా మొట్టమొదట తెలంగాణలో చేపట్టి ఇది కూడా దేశానికి ఒక రోల్ మోడల్గా చూపించినటువంటి ఒక విజన్ ఉన్న ఒక దమ్మున్నటువంటి ముఖ్యమంత్రిగా మా ముఖ్యమంత్రి గారు నిలిచింది కాబట్టి వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తితోని ఈ నియోజకవర్గంలో అన్ని వర్గాల అన్ని సెక్షన్ల ప్రజల్ని కాపాడుకోవడం కోసం ముందుకు పోతాం. ప్రభుత్వ ఫలాల్ని కూడా అన్ని వర్గాలకు అందించడానికి ఆరు నిమిషాలు కృషి చేస్తామని చెప్పేసి తెలియజేస్తాం.